Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో ముల్లంగితో ఫ్రై చేసుకోబోతున్నామండి. చాలా చాలా బాగుంటుంది. ఇది చపాతీకైనా లేదా రైస్లోకైనా కూడా బాగుంటుంది. ముందుగా ముల్లంగిని ఇలా రెండు వైపులా కూడా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటి మీద పొట్టుని ఇలా బాగా పీల్ చేసుకుని తీసుకోండి. ఎన్ని తీసుకుంటామో అన్నిటిని కూడా ఇలా చేసుకుని వీటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. లేదు అంటే తురుముకుని కూడా తీసుకుని వీటిని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు అండ్ అలానే వన్ టీ స్పూన్ మినప్పప్పు వేసుకోండి. అండ్ అలానే ఇందులోకి వన్ టీ స్పూన్ శనగపప్పును కూడా వేసుకోండి. అక్కడక్కడ పంటికి తగులుతూ బాగుంటుంది. తర్వాత ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకుని తీసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. నాలుగు లేదా ఐదు వేసుకోండి కట్ చేసుకుని. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకుని తీసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోండి. అండ్ అలానే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఇప్పుడు ఈ ఆనియన్స్లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా ఒక్క నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకుని వీటిని ఒకసారి బాగా కలిపేసుకోండి. టమాటోలు తొందరగా మగ్గటానికి ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసి ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఇలా టమాటోలు మగ్గేంత వరకు కూడా మూత పెడుతూ తీస్తూ ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా మనం సన్నగా కట్ చేసుకుని తీసుకున్న ముల్లంగి ముక్కలు ఉన్నాయి కదా, అవన్నిటినీ కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసి వీటిలన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీటిలోకి మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ముల్లంగి నుండి వాటర్ వస్తుంది కాబట్టి. సో వీటిని ఇలానే మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉంచుకుని అప్పుడప్పుడు ఇలా మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండాలండి. ఇలా ముల్లంగి ముక్కలు మనకి ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒకసారి కలిపేసుకుని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు అండ్ అలానే వన్ టీ స్పూన్ కారం అండ్ అలానే వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకుని ఇప్పుడు ఈ కారం వీటిలన్నిటికీ బాగా పట్టే విధంగా ఒకసారి అన్నిటినీ కూడా కలిపేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోకి కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని కూడా వేసుకుని ఒకసారిగా ఇలా కలిపేసుకోండి. అంతే అండి, మనకి ముల్లంగి ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా కలిపేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరని ఒకసారి చల్లేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒకసారి కలుపుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, ముల్లంగి ఫ్రై అయితే మనకి రెడీ అయిపోయింది. వీటిని చపాతీలోకి కానీ వేడివేడి రైస్లోకి తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.